M R nine news కి స్వాగతం. శంకరపట్నం మండలం కేశవపట్నం మొలంగూరు గ్రామంలో గురువారం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేశవపట్నం గ్రామ పంచాయతీ ఆవరణలో మండల తహసీల్దార్ జోగినపల్లి అనుపమ ఆధ్వర్యంలో మొలంగూరు గ్రామ పంచాయతీ ఆవరణలో ఎంపీడీఓ నల్ల శ్రీవాణి ఆధ్వర్యంలో రెండు టీములుగా ఏర్పడి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ఆయా గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చి దరఖాస్తులను సమర్పించారు.
సంబంధిత అధికారులకు మీరు సంప్రదించండి, వాళ్ళు మీకు సలహాలు సూచనలు ఇస్తారు. అధైర్యపడకండి. లేట్ అయిన ఎవరైనా లేని వాళ్ళు కూడా తర్వాత తీసుకొని మేము యాడ్ చేసే విధంగా మేము అధికారులకు చెప్తాం. దయచేసి మీరు టెన్షన్ గురి కాకుండా రాని వాళ్ళు కూడా వాళ్ళ ఫామ్లు అందజేస్తాం. ఆ ఫామ్లు నింపిన ఫామ్లు కూడా మేము తీసుకుంటామని చెప్తున్నాను. మనం అందరం మీరు కోరుకున్నట్టుగా తెలంగాణ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో మనమందరం కలిసి పనిచేద్దాం. ఇబ్బందులు పడకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం కలిసి పనిచేద్దామని చెప్పేసి ఎటువంటి ఇబ్బంది బిడియాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా మీకు ఎటువంటి అనుమానాలు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా అధికారులతో పోవచ్చు, లేదా నా వద్దకు రావచ్చు. మీ సమస్యలను పరిష్కరించే విధంగా నేనున్నానని చెప్పేసి మీ అందరికీ భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.